ఇప్పుడైతే నరేంద్ర మోడీ గారి పరిపాలన చాలా బాగుంది. ఈ దేశంలో మూడోసారి ప్రధానమంత్రి అయ్యిండు కాబట్టి అన్ని కార్యక్రమం కూడా బాగుంది. ఇంకా ముందు ముందు కూడా చాలా కార్యక్రమం ఉన్నాయి, చేస్తారని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. అదే రకంగా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు, అందులో రెండు గ్యారెంటీ మూడు గ్యారెంటీ కరెక్ట్ చేయలేదు. నాలుగు వందల ఇరవై హామీలు చెప్పిండు, అది కూడా చేయట్లేదు. రుణమాఫీ కూడా కొంతమందికి వచ్చింది, కొంతమంది రాలేదు. ఈ టైం ఫిక్స్ అని కరెక్ట్ చెప్పలేదు. ఆ టైం లోపల ఉన్న వారికి కొంతమంది రెన్యువల్ చేసుకున్న వాళ్ళకి వచ్చింది, కొంతమంది రాని వాళ్ళకి కూడా రాలేదు. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ హామీలన్నీ ఉచిత హామీలు. ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఉన్నది ఓన్లీ తెలంగాణ, కర్ణాటక. కర్ణాటక అన్ని రాష్ట్రాల్లో కూడా బీజేపీ పార్టీ బ్రహ్మాండంగా గెలుస్తుంది, గెలిచింది. మహారాష్ట్రలో రేపు ఎన్నికలు, జార్ఖండ్ ఎన్నికలు కూడా తప్పకుండా బీజేపీ పార్టీ గెలుస్తూ ఉంది.
ఓకే సార్, ఇప్పుడు ఆరు గ్యారంటీలు ప్రవేశపెట్టారు సార్ కాంగ్రెస్ ప్రభుత్వం, అవి మీ మారుమూల గ్రామాల్లో ఏ విధంగా అమలవుతున్నాయి సార్?
ఏం అమలు కాకుంటే ఈ గ్యారెంటీలు ఉచిత బస్సు ఉంది కదా, ఆ బస్సుకు లక్ష రూపాయలు గవర్నమెంట్ టీచర్ ఉంటే వాళ్ళకే చాలా లబ్ధి చేకూరుతూ ఉంది. సామాన్యమైన రైతులకైతే ఎటువంటి లబ్ధి లేదు. వాళ్ళు హైదరాబాద్ నుంచి దేవగూడకు వచ్చి జర్నీ చేసి వాళ్ళు ఉద్యోగం చేసుకొని పోతూ ఉండరు. వాళ్ళకు మాత్రమే ఆ ఉచిత హామీ వర్తిస్తూ ఉంది. సామాన్య రైతులకైతే ఎటువంటి ప్రయోజనం లేదు దీనివల్ల.
సార్, కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రామ పంచాయతీలకి ఎలాంటి నిధులు వస్తున్నాయి సార్? ఆ నిధుల ద్వారా ఎలాంటి డెవలప్మెంట్ చేస్తారు?
కేంద్ర ప్రభుత్వం వచ్చింది చాలా, అసలు గ్రామంలో జరుగుతున్న నిధులన్నీ కేంద్ర ప్రభుత్వ ప్రాంతంకి వచ్చిన నిధులే. ఇప్పుడు శ్మశాన వాటిక చూసుకోండి, సీసీ రోడ్డు చూసుకోండి, లైట్లు చూసుకోండి, వరి ఇది రైతు బంధు కింద సంవత్సరానికి మూడు పంటలు మూడు వంటలు ఆరు వేల రూపాయలు ప్రతి ఒక్క మనిషి చేస్తూ ఉండి, ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఎటువంటి కోత లేకుండా అందరికీ సమానంగా నరేంద్ర మోడీ చాలా మంచి పని చేస్తూ ఉండు.
సార్, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఈ మారుమూల గ్రామాలలో ఎన్ని అమలవుతున్నాయి సార్?
కేంద్ర ప్రభుత్వ ప్రాంత ప్రతి ఒక్క ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ ఉంది, దాని తర్వాత ఈ నరేంద్ర మోడీ కింద, నరేంద్ర మోడీ హౌస్ కింద కూడా పట్టణ ప్రాంతాల్లో లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు, గ్రామ ప్రాంతాల్లో డెబ్బై మూడు వేల రూపాయలు నరేంద్ర మోడీ చాలా స్కీములు ఉన్నాయి, ఇస్తూ ఉండు. సామాన్య కార్యకర్తలు కూడా లబ్ధి చేకూరుతూ ఉంది బ్రహ్మాండంగా.
సార్, మీరు మొన్న జరిగిన ముఖ్యమంత్రి ఎన్నికలలో ఎందుకు అధికారంలోకి రాలేకపోయారు సార్?
మేము ఉత్తర తెలంగాణలో బాగుంది బీజేపీ గవర్నమెంట్, ఎనిమిది ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఎనిమిది ఎంపీలు గెలిచాము. కానీ ఈసారి ఈ ఉచిత హామీలు ఇచ్చి రైతులను అయోమయం గురి చేసి కాంగ్రెస్ పార్టీ లబ్ధి చేకూరు తప్ప బీజేపీ పార్టీ ఎటువంటి పరిస్థితుల్లో ఉచిత హామీలు ఇవ్వదు, ఉచిత హామీల హామీలు అమలు కూడా చేయదు. ఎందుకంటే ఉత్తగా వచ్చేదానికి అసలు బీజేపీ పార్టీ అనుకూలం కాదు. ఏమన్నా చేసే పనులు మాత్రమే చెప్తారు బీజేపీ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఉచిత హామీలు ఇచ్చింది, ఇప్పుడు అమలైతలేదు, ఫెయిల్ అవుతూ ఉంది జనాల్లో.
సార్, మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి బీజేపీ ప్రభుత్వం అన్యాయం చేసిందని చెప్పేసి ఇక్కడ ఉన్న అధికార పార్టీ కాంగ్రెస్ నాయకులు అంటున్నారు సార్, ఇది ఎంతవరకు వాస్తవం?
మన జనాభా మీద మనకు వచ్చే రాష్ట్ర బడ్జెట్ ఎంత వస్తుందో అంతే వస్తుంది. వీళ్ళు చెప్పినా చెప్పకున్నా వచ్చేదానికి ఎవరు ఆపరు. నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి వచ్చే మంచి పెద్ద పెద్ద రోడ్లు, ఈ మనకు కావాల్సిన బడ్జెట్ అన్ని తప్పకుండా ఇస్తా ఉన్నాడు. ఎందుకు అంటే తప్పకుండా ఇస్తాడు.
సార్, మొన్న రాష్ట్ర నాయకు రాష్ట్ర అధ్యక్షునిగా బండి సంజయ్ని తొలగించడానికి గల కారణాలు ఏంటి సార్?
ఇప్పుడు ప్రతి రెండున్నర సంవత్సరాలకు ఒకసారి అధ్యక్షుడు మారుస్తారు, మారాల్సింది అది. కాబట్టి మార్చరు, మళ్ళీ వేరే వాళ్ళకి అవకాశం వస్తుంది. గతంలో కూడా కన్నా లక్ష్మీనారాయణ కానీ బండి సంజయ్ కానీ బీసీ వాళ్ళకు మేము ముఖ్యమంత్రి ఇస్తామని చెప్పాను. ముఖ్యమంత్రి కూడా ప్రకటిస్తూ ఉన్నాం. తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధికారం వస్తే బీసీ ముఖ్యమంత్రి అవుతా ఉన్నాడు.
సార్, మీరు బీసీ వర్గీకరణకు మీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి సార్?
నాకు అర్థం కాదు, ఈ ఈ రాష్ట్రంలో బీహార్లో వర్గీకరణ అయింది కదా, అది ఎటువంటి ప్రయోజనం లేకుండా దాన్ని ఆపేసారు. ఈ రాష్ట్రంలో మేము కూడా ఏం వచ్చిందంటే ఈ ఈ తప్పకుండా మేము బీసీ ముఖ్యమంత్రి ఇస్తా ఉన్నాం. దాని తర్వాత ఒకవేళ కులగణన చేస్తే, ఈ రాష్ట్రంలో కులగణన చేస్తే మరి ఫస్ట్ మంత్రివర్గంలో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో, అసలు బీసీ వాళ్ళు యాభై శాతం ఉన్నారు కదా. ఫస్ట్ యాభై శాతం ఉన్న బీసీ వర్గంలో అసలు అసెంబ్లీలో మీరు ఫస్ట్ అమలు చేయండి, దాని తర్వాత బీసీ వర్గీకరణ చేయండి, కులగణన చేయండి. కానీ మేము <clears throat> state ఫార్వర్డ్గా ఈ రాష్ట్రంలో బీసీ బీసీ వాళ్ళకు న్యాయంగా వచ్చే వాటా ఇస్తూ ఉన్నాం. దాని తర్వాత వాళ్ళకి ఎంతమంది ఎమ్మెల్యే అయితే అంతమందికి సీట్ ఇస్తా ఇచ్చే అవకాశాలు మాదే. దాని తర్వాత బీసీలు ముఖ్యమంత్రి అయ్యే కూడా పార్టీ ఏకైక పార్టీ అన్న పార్టీ ఒక బీజేపీ పార్టీ తప్ప కాంగ్రెస్ పార్టీ కాదు, బీఆర్ఎస్ పార్టీ కాదు అసలు చేయనే చేయదు, వారి వల్ల కాదు.
సార్, గిరిజనులకు రావాల్సిన హక్కులు పన్నెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ అమలవుతందుకు మీ బిఆర్ మీ బీజేపీ పార్టీ తరఫున మీ కృషి ఏంటి?
మేము ఈ రాష్ట్రంలో ఎస్టీ వచ్చి గిరిజన వాళ్ళకు వచ్చే వాట గిరిజన వాళ్ళకు వస్తూ ఉంది, ఎస్సీ వాళ్ళకు వచ్చే వాట ఎస్సీ వాళ్ళకు వస్తూ ఉంది. రాజ్యాంగ ప్రకారం ఏ రావాలో అది వస్తూ ఉంది. తప్పకుండా ఈ రాష్ట్రంలో కాకుండా కేంద్ర కేంద్రంలో కూడా మేము రాష్ట్రపతి కానీ ఉపరాష్ట్రపతి కానీ గతంలో ఒక మైనార్టీ వర్గం వాళ్ళకి ఇచ్చినాం, దాని తర్వాత ఎస్సీ వర్గం వాళ్ళకి ఇచ్చినాం, ఎస్టీ వర్గం వాళ్ళకి ఇస్తాం. ఈ దేశానికి ప్రధానమంత్రి కదా బీసీ వర్గం ఉన్న ఆయన. కాబట్టి తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లో మేము రిజర్వేషన్ పెంచే ఆలోచన చేస్తాం తప్ప తీసే ఆలోచన మాకు రాదు.
ఓకే సార్, ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్పేసి విలేజ్లలో కూడా కొంచెం టాకింగ్ పడుతుంది సార్. మీ గ్రామస్తులే అంటున్నారు కొంతమంది. నిజంగా మీరిద్దరు ఎట్లా సార్, కలిసి పోటీ చేస్తారా, విడివిడిగా పోటీ చేస్తారా?
మాకు ఒక కమిటీ ఉంటుంది, పార్టీ ఒక బాధ్యత ఉంటుంది. వాళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకుంటే దాని ప్రకారం మేము పోతాం. కానీ ఇవన్నీ ఊహాగానాలు. ఎవరి వ్యక్తిగత ఇప్పుడు ఈ దేశంలో బీజేపీ పార్టీ ఉంది, అన్ని ప్రాంతీయ పార్టీ ఆడికి పోవాల్సిందే, పని చూసుకోవాల్సిందే. పోయిన మాత్రాన పార్టీ రెండు ఒకటైనని చెప్పి అనడం ఇది అవాస్తవం. మేము బీజేపీ పార్టీ మా సెంట్రల్లో కమిటీ ఉంటుంది, ఎటువంటి ఏం చేయాలి, ఎట్లా చేయాలి, వాళ్ళు ఏ రకంగా సూచనలు ఇస్తే ఆ రకంగా మేము ముందుకెళ్తూ ఉంటాం.
మూడోసారి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా గెలిచింది సార్, మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
మేము చాలా అసలు నరేంద్ర మోడీ గారు మూడోసారి రావడానికి అన్ని రాష్ట్రాలు ప్రయత్నం చేస్తారు. మా రాష్ట్రంలో మన రాష్ట్రంకి వస్తే తెలంగాణ నుంచి ఎనిమిది మంది ఎంపీలను పంపించినాం. రాబోయే రోజులలో కూడా నరేంద్ర మోడీ గారు ఇంకొక పదిహేను మంది ఎంపీలలో పదహారు పద్దెనిమిది మంది పదిహేడు మంది ఎంపీలలో పదిహేను మంది ఎంపీలను పంపిస్తాం. ఈసారి దక్షిణ తెలంగాణ కూడా పార్టీ పుంజుకుంటా ఉంది. పార్టీ ఒక సారాంశం జనాలకు అందరికి అర్థమైందా ఉంది. ఉచిత హామీలు లేదు, ఇచ్చిన మాట కట్టబడి ఉండే పార్టీ బీజేపీ పార్టీ. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి పదిహేను మంది ఎంపీలను నరేంద్ర మోడీ గారు పంపిస్తాం. హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది.
సార్, రేపు మహారాష్ట్రలో ఎన్నికలు జరగబోతున్నాయి సార్, దాంట్లో మీ విజయం ఎంతవరకు ఉంటుంది అంటారు?
మహారాష్ట్ర టోటల్గా చదువుకున్న వాళ్ళు వాళ్ళకందరికీ తెలుసు. రెండు వందల ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలు మహారాష్ట్రలో ఉంది. ఈ వాళ్ళ నూట ఎనభై ఎన్జిఓస్ కూడా ప్రత్యక్షంగా పాల్గొని నరేంద్ర మోడీ గారిని ఓడగొట్టాలని ప్లాన్ చేస్తూ ఉన్నారు. కానీ మహారాష్ట్రలో అక్కడ ఉన్న జనాలు చాలా తెలివిగల జనాలు, బీజేపీ పార్టీ వాళ్ళకి చాలా ఇష్టం. బ్రహ్మాండంగా ఈసారి బీజేపీ పార్టీ మహారాష్ట్రలో ఫుల్ మెజార్టీతో గెలుస్తూ ఉంది.
సార్, మీ సింగరాజపల్లి మీ గ్రామంలో కూడా బెల్ట్ షాపులు విపరీతంగా ఉన్నాయి సార్. గత ప్రభుత్వం నుంచి చేసుకుంటూ వచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం కూడా దాన్ని అంతం చేస్తామన్నారు సార్. అది ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు నిర్మూలించగలిగింది?
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ గతంలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కూడా ఆ రకంగా బెల్ట్ షాపులు ఉన్నా ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా బెల్ట్ షాపులను రేటు పెంచి ఎక్కువ ప్రోత్సహిస్తూ ఉంది. కానీ మా గవర్నమెంట్ వస్తే మాత్రం అన్ని బెల్ట్ షాపులను లేకుండా చేస్తాం. తప్పకుండా న్యాయం ఆడవాళ్ళకు న్యాయం చేయడం చూస్తాం.
మీరు సర్పంచ్గా గెలిస్తే మీ గ్రామ పంచాయతీలో ఎలాంటి మార్పు తీసుకురాబోతున్నారు?
గ్రామ పంచాయతీల సర్పంచ్గా గెలిస్తే రీకాల్ సిస్టమ్ వచ్చిన ప్రతి పైసా ప్రతి నెల ఒకసారి మీటింగ్ పెట్టి మనకు వచ్చే ఇన్ని రూపాయలు వచ్చినాయి, దీన్ని ఏ రకంగా డెవలప్ చేసుకోవాలి, ఏ దేనికి పెడితే బాగుంటుందని చెప్పి గ్రామ కమిటీలో కమిటీ వేసి వాళ్ళందరి సమక్షంలో ఏ రకంగా నిర్ణయం చేయాలో ఆ రకంగా కట్టుబడి పోతాం. రూపాయి రూపాయి పోకుండా గ్రామ పంచాయతీలో వచ్చే బడ్జెట్ ఎంత, మన ఖర్చు అయిన బడ్జెట్ ఎంత, అవన్నీ చూసి గ్రామ పంచాయతీ ఏది కావాలో ప్రజలు అనుగుణంగానే వాళ్ళు ఏ నిర్ణయిస్తే దాన్ని బట్టి పనిచేస్తారు.
గ్రామంలో శాంతి భద్రతలు లేకుండా గ్రామ భద్రత కోసం ఎలాంటి ఏర్పాట్లు కూడా చేయలేదు గత ప్రభుత్వం అంటున్నారు సార్. అది ఎంతవరకు వాస్తవం మీ గ్రామంలో?
శాంతి భద్రతల శాంతి భద్రత అంటే అది పోలీస్ డిపార్ట్మెంట్ చూసుకోవాలి.
వాళ్ళు రావాలి కదా, సిటీని బంద్ చేసి.
సిటీలో పనిచేయాలి, శాంతి భద్రతలు కూడా చూడాలి, చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. పోయిన సమస్యలు ఏమైనా వస్తే మనం పోలీసు వాళ్ళని సంప్రదించి వాళ్ళ సమస్య చెప్పుకోవాలి.
సార్ ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి సార్, సర్పంచ్ ఎన్నికలు కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్ని ఎన్నికలు వస్తున్నాయి సార్. ఎన్నికలలో పోటీ చేయాలంటే ఎంతసేపు ఉన్నా మనీ లేదా మద్యం, ఇది లేనిది పోటీ చేయడానికి ఛాయిస్ లేదు. ఈ మనీ మద్యం పెట్టకుండా యువకులలో, మహిళల్లో, ఓటర్లలో ఎలాంటి చైతన్యం తీసుకురాబోతున్నారు సార్ మీ ప్రభుత్వం?
మనం ఒక్కటే ఈ ఒక సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ప్రజాప్రతినిధి కానీ పోటీ చేసే వ్యక్తులు కూడా దయచేసి అటువంటి ఆలోచన చేయవద్దు. ఎట్టి పరిస్థితుల్లో స్వయం కృషి మీద మనం చెప్పే హామీల మీద మనం చేసే పనుల మీదనే వాళ్ళకి జనాలు గెలిపించాలి. మద్యం పోసి కానీ డబ్బు వేసి కానీ ఓటు వేసి చేసిన యెడల ఒక ఒకవేళ నేను ఒక పది లక్షలు ఖర్చు పెట్టి గెలిచినా అనుకో, పదికి నేను పది ఏ రకంగా సంపాదించుకోవాలని ఆలోచన నాకు వస్తుంది తప్ప జనాలకు సేవ చేయాలని కానీ జనాలకు పని చేయాలని ఆలోచన రాదు. ఇటువంటి అన్ని మర్చిపోవాలి, మనం కూడా ఆ రకంగా చేయొద్దని మనం చేస్తాము.
సార్ మీ ప్రణాళిక ఏంటి? రేపు గెలిచిన తర్వాత గ్రామ అభివృద్ధి కోసం మీరు ఎలాంటి ప్రణాళిక వేసి పెట్టుకున్నారు సార్?
ఒకవేళ గ్రామ పంచాయతీగా సర్పంచ్గా గెలిచే తదుపరి అక్కడ ఉన్న రోడ్డు కానీ కాలువలు కానీ లైట్లు కానీ, దాని తర్వాత ఆ గ్రామంలో వెనుకబడిన వర్గాలు ఏమున్నాయో వాళ్ళని కొంచెం ప్రోత్సహించి ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి సర్పంచ్ మీద ఎంపీ మీద ఉన్నది.
మీరు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు సార్? ఫైనల్గా ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు? ఈ బాగా డ్రగ్స్కు అలవాటు పడుతున్నారు సార్, యువత మొత్తం ఆగమవుతుంది, అట్లాంటి మీద మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
డ్రగ్స్ ఒకవేళ డ్రగ్స్ ఈ రాష్ట్రంలో విచ్చలవిడిగా వస్తూ ఉంది, ఇది పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి ఇక్కడ వస్తుందని నాకు సమాచారం. దాన్ని ఇంటెలిజెన్స్ వ్యవస్థ మొత్తం కట్టుదిట్టంగా పనిచేసి ఎక్కడికి వెళ్ళి వస్తుంది, ఏం చేస్తుంది, యువకులు ఇలా ఇలాంటివి తాగకుండా చేయకుండా కొంచెం వాళ్ళని మనం పగడ్బందీగా చెప్పాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. యువకులు కూడా అటువంటి బానిస కాకూడదు. మీ యొక్క అమూల్యమైన భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని కోరుతాను.
ఓటు గురించి, ఆ ఓటు.